Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి LB Nagar metro station నుంచి కేవలం 2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే, అలాగే మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఒక G+5 floors construction అపార్ట్మెంట్లో 3 BHK and 2 BHK flats ఇప్పుడు మనకి సేల్కున్నాయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది కంప్లీట్గా north east corner facing apartment అండి. విత్ ఎక్సలెంట్ వెంటిలేషన్తో మనకి ఇందులో మనకి 3 BHK flat సేల్కి ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని డైరెక్ట్ బిల్డర్ కాంటాక్ట్ ప్రాపర్టీస్ మాత్రమే ఉంటాయి. ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ లేకుండా మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది brand new 3 BHK flat అండి. ఇది హాల్ ఏరియా మీరు చూడొచ్చు. ఇందులో మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఫ్లాట్ అవైలబుల్ ఉందండి ఫర్ సేల్ కి. LB Nagar metro station నుంచి కేవలం 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది ఈ లొకాలిటీ. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది పూజా రూమ్ అండి. ఎక్సలెంట్ వెంటిలేషన్తో మనకి 100% మంచి వాస్తుతో బిల్డ్ చేశారు అండి ఈ అపార్ట్మెంటు. ఇది కిచెన్ ఏరియా అండి, మీరు చూడొచ్చు. కంప్లీట్గా రెడీ టు ఆక్యుపైలో ఉన్నాయి ఇక్కడ ఫ్లాట్స్. ఇది యూటిలిటీ స్పేస్ అండి. మీకు ఇదే ఏరియాలో 2 BHK flats కూడా ఉన్నాయి. మీకు వీడియో పూర్తిగా చూడండి, మేము షేర్ చేస్తాం డీటెయిల్స్. ఇది లివింగ్ స్పేస్ అండి, మీరు చూడొచ్చు. విత్ బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్తో మనకి రెండు వైపులా ఎక్సలెంట్ వెంటిలేషన్తో ఉంటుందండి ఈ ఫ్లాట్. ప్రతి రూమ్లో కూడా ఎక్సలెంట్ వెంటిలేషన్ వచ్చేలా కట్టారండి కంప్లీట్ అపార్ట్మెంట్. కంప్లీట్గా G+5 floors construction అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు విత్ ఫాల్ సీలింగ్. అండ్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారండి. ఈ 3 BHK flat size వచ్చేసి మనకి 1650 SFT size అండి. 1650 స్క్వేర్ ఫుట్ సైజు, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇప్పుడు మరొక మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తున్నాము. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు మంచి బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. అలాగే షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇది అటాచ్డ్ మీకు బాల్కనీ కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. విత్ కంప్లీట్ GHMC అప్రూవల్తో అప్ టు 80 to 90% వరకు బ్యాంక్ లోన్ వచ్చే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అండి ఇవి. ఈ లొకేషన్ వచ్చేసి మీకు ఎటువంటి FTL zone కానీ, హైడ్రా జోన్ కానీ, బఫర్ జోన్ లేనే లేదు. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఫుల్లీ రెసిడెన్షియల్ జోన్ అండి. LB Nagar metro station నుంచి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ మీకు ఇది TKR college main road నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. లొకేషన్ వచ్చేసి శ్రీ రమణ కాలనీ, జిల్లెలగూడ అండి ఏరియా. ఇందులో మీకు ఆల్రెడీ వేరే ఫ్లాట్స్ అని కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఆల్రెడీ కస్టమర్స్ ఉంటున్నారు కూడా. ఇందులో మనకి 3 BHK east facing ఒకటే యూనిట్ ఉందండి. సో లేట్ చేయకండి, వెంటనే వీడియో డిస్ప్లే నెంబర్ కాంటాక్ట్ చేయండి, వాళ్ళు తెలియజేస్తారు. ప్రైస్ వచ్చేసి 5000 పర్ SFT చెప్తున్నారు, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్తో సహా అండి. అవునండి, మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువనే కోట్ చేస్తున్నారు ఇక్కడ బిల్డర్ గారు. ఇదే ఏరియాలో మీరు వేరే ప్రైస్ కంపేర్ చేసుకుంటే 5500 ప్లస్ ఎమ్యూనిటీస్ అడిషనల్గా చెప్తారండి. కానీ ఇక్కడ ఒకటే యూనిట్ ఉంది కాబట్టి మీకు 5000 పర్ SFT mention చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్తో సహా ఇస్తున్నారండి. Lift, car parking, power backup generator, CCTV surveillance, 24/7 security, రెండు వైపుల ఎక్సలెంట్ వెంటిలేషన్తో కూడిన మంచి అపార్ట్మెంట్ అండి ఇది. మరిన్ని డీటెయిల్స్ కొరకు ప్లీజ్ నెంబర్కి కాల్ చేయండి. టీకేఆర్ కాలేజ్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది అండ్ LB Nagar metro station నుంచి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఇప్పుడు మరొక G+5 floors apartment చూస్తున్నారు ఇదే ఏరియాలో. ఇందులో కంప్లీట్గా మీకు 2 BHK flats సేల్కున్నాయండి. ఎవరైతే 2 BHK flat కోసం చూస్తున్నారంటే ఒక్కసారి ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ని విజిట్ చేయండి. ఇది కూడా మీకు టీకేఆర్ కాలేజ్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. ఇందులో మనకి కంప్లీట్గా lift, car parking, power backup generator, CCTV surveillance, 24/7 సెక్యూరిటీతో మనకి అమ్యూనిటీస్ ఇస్తున్నారు. ఇందులో మనకి ఈస్ట్ ఫేసింగ్లో, అలాగే వెస్ట్ ఫేసింగ్లో, అలాగే నార్త్ ఫేసింగ్లో కూడా మీకు ఇక్కడ 2 BHK flats ఉన్నాయండి. ప్రతి ఫ్లాట్లో కూడా మీకు కంప్లీట్ ఫాల్ సీలింగ్ చేసి మరి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారండి. Flat size 2 BHK flat size వచ్చేసి మీకు 1280 SFT అండి, 1280 స్క్వేర్ ఫుట్. UDS వచ్చేసి మీకు 40 స్క్వేర్ UDS provide చేస్తున్నారు. ఇప్పుడు మనకి త్వరలోనే తెలంగాణ గవర్నమెంట్ ప్రపోజ్ చేసిన విధంగా LB Nagar నుంచి చంద్రాయన్ గుట్ట వరకు మనకి హైదరాబాద్ మెట్రో అలైన్మెంట్ రాబోతా ఉందండి. సో టీకేఆర్ కాలేజ్ కమాండ్ దగ్గర మాకు మెట్రో స్టేషన్ రాబోతా ఉంది. సో ఫ్యూచర్లో మీరు జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లోనే మీరు మెట్రో స్టేషన్కి చేరుకోవచ్చు. మీకు 2 BHK flat కూడా మీకు ఇక్కడ ప్రైస్ 5000 పర్ SFT mention చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్తో సహా అండి. అవునండి, మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న వేరే ప్రైస్కి కన్నా ప్రైస్ తక్కువనే కోట్ చేస్తున్నారండి బిల్డర్ గారు. 2 BHK అయితే మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి, అలాగే నార్త్ ఫేసింగ్లో కూడా ఉన్నాయండి. LB Nagar metro స్టేషన్కి చాలా దగ్గరలో, అలాగే దగ్గరలోనే మీకు టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్, ఇంకా చాలా best education institutions, hospitals, super markets, entertainment zones, multiplex అన్నీ అందుబాటు డిస్టెన్స్లో ఉంటాయండి. మరిన్ని వివరాల కోసం ప్లీజ్ నెంబర్కి కాల్ చేయండి. Like, share, subscribe.